హలో సార్, ఎక్కడి నుంచి వచ్చినారు సార్?
Hyderabad Medchal.
Medchal. ఏంటి, like what is your experience? ఏంటి, ఎట్లా ఉంది ఇక్కడ ఇవాళ రోజు ఆర్గనైజేషన్ ఎలా ఉంది ఇక్కడ HCA దాంట్లో?
Is a chaos complete.
I wash అంటున్నారా?
అంటే eye wash, you can definitely say eye wash. అంటే for the name sake of organizing selection criteria they have just put that notification. If it was properly done, అంటే ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ పెట్టి, if the number of count తెలిసి అండ్ ఆన్లైన్లోనే your age criteria కానివ్వండి, ఆల్రెడీ లీగ్స్ ఆడి ఉంటే లేదా స్కూల్స్ ఆడి ఉంటే అక్కడే నాక్ ఆఫ్ అయిపోయి the crowd would have been much less, 700 to 1000 ఉండొచ్చు.
అంటే ఈ రోజు ఇక్కడ ఏదైతే జరిగిన ఆర్గనైజేషన్ వీళ్ళు ఏదైతే చేసినారో, ఆర్గనైజ్ చేసినారో, ఆర్గనైజ్ ని మీరు ఎట్లా రేట్ చేస్తారు?
-1.
-1 అంటే ప్యాథటిక్ అంటారా?
Pathetic, more than pathetic.
Okay, ఎందుకు, why?
Because see, morning the main entrance ఎక్కడి నుంచి అయితే జనాలు లోపలికి వస్తున్నారు అక్కడ కంప్లీట్ కియాస్ ఉండింది. And there was only one security guard who was just what is opening the gate and allowing the parents and the students or the players. దాని తర్వాత వచ్చేసి ఒక గేట్ ఇటు సైడ్ ఓపెన్ ఉంది, ఇంకో గేట్లోంచి దగ్గర దగ్గర ఒక 1000 పీపుల్ వచ్చేసారు, 1000 కిడ్స్. అండ్ మెయిన్ రోడ్లో మెయిన్ రోడ్ ట్రాఫిక్ బ్లాక్ అవుతూ చాలామంది ఆల్మోస్ట్ ఒక 1000 to 2000 people అప్పటికే ఉన్నారు. అండ్ అక్కడ పేరెంట్స్ వర్ ఫైటింగ్, మేము ఫస్ట్ వెళ్ళాలి, మేము ఫస్ట్ వెళ్ళాలి, ఎందుకంటే మేము ఇక్కడ నుంచి పొద్దున 4 నుంచి వచ్చామని ఒక సైడ్ పేరెంట్స్ అంటున్నారు. ఇంకో సైడ్ పేరెంట్స్ ఏంటంటే see there has to be equal opportunity, ఇటు నుంచి పంపించండి, ఇటు నుంచి పంపించండి, ఫస్ట్ మీరు ఆర్గనైజేషన్ కరెక్ట్ లేదు, మీ ఆర్గనైజేషన్ కరెక్ట్ ఉండుంటే ప్రాపర్గా వెళ్ళేవాళ్ళు జనాలు, వాళ్ళు వెళ్ళలేదు కాబట్టి కదా ఇంత ఇబ్బంది అవుతుంది. అండ్ అదంతా పక్కన పెట్టండి, లోపల అలౌ చేసిన తర్వాత మంకీ అంటే జంపింగ్ జాక్స్ చేయించారు ఇక్కడ లోపల గ్రౌండ్లో కూర్చొని పెట్టారు. ఒకసారి తీసుకొచ్చి గ్రౌండ్ లోపల తీసుకొచ్చి కూర్చొని పెట్టారు. మళ్ళీ తీసుకెళ్ళి 11:30 12 o'clock పొద్దున కిడ్స్ 6కి 7కి వచ్చిన వాళ్ళు ఏం తిన్నారు ఫుడ్? వాళ్ళకి ఫుడ్ లేదు, వాటర్ లేదు. వాటర్ ప్రొవిజన్ చాలామంది పేరెంట్స్ అంటే రెసిస్ట్ చేసి ప్రొటెస్ట్ చేస్తే అప్పుడు వాటర్ క్యాన్స్ అరేంజ్ చేశారు, అప్పటి వరకు వాటర్ లేదు. తర్వాత ఓకే సెలక్షన్ క్రైటీరియా అయిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ఫుడ్ ఇస్తామంటున్నారు, అంటే బనానా అది ఇస్తున్నారు. బట్ వాళ్ళు పొద్దున్న నుంచి కూర్చున్నారు కదా, వాళ్ళకి ఫుడ్ ఏముందండి? అండ్ పేరెంట్స్ వెళ్ళి ఏదైనా ఇద్దామంటే వాళ్ళని అక్కడి నుంచి తరిమేస్తున్నారు.